ఆర్థిక సమస్యలు తొలగాలనుకుంటే లక్ష్మీదేవికి మందార పువ్వులను సమర్పించి పూజ చేయాలి. లక్ష్మీదేవికి మందార పువ్వులు అంటే చాలా ఇష్టం. అలాగే మీరు ఆర్థిక సమస్యలతో బాధపడుతుంటే ఇంట్లో మందార మొక్కను నాటడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. మందార మొక్కను నాటిన ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదని, పాజిటివ్ ఎనర్జీ వస్తుందనని వాస్తుశాస్త్రం చెబుతుంది. ఈ ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉండాలంటే ప్రతి శుక్రవారం, మంగళవారం సూర్యోదయానికి ముందు నిద్ర లేవాలి. అనంతరం ఆమెను తలుచుకుంటూ తలంటి స్నానం చేసి పరిశుభ్రంగా ఉన్న తెలుపు లేదా గులాబీ రంగు దుస్తులు ధరించాలి. తర్వాత శ్రీయంత్రం మహాలక్ష్మి ప్రతిమకు నమస్కరించాలి. వీలైతే అమ్మవారికి తామర పువ్వులు లేదా మందార పువ్వులు అర్పిస్తే చాలా మంచిది. ఇక కాకుండా మీరు ఎప్పుడూ ఇంటి నుండి బయటకు వెళ్ళాలనుకున్నా ముందుగా చక్కెర కలిపిన పెరుగును తినాలి. మీరు చేపట్టిన పని లేదా ప్రారంభించిన వ్యవహారాలతో ఆటంకాలు ఎదురైతే శుక్రవారం రోజు లేదా మంగళవారం రోజున నల్ల చీమలకు పంచదార వేయాలి. మీరు సమస్యలతో ఉన్నా లేదా ఆర్థిక సమస్యలతో ఉన్న శుక్రవారం రోజున లేదా మంగళవారం రోజున మహాలక్ష్మికి శంకువు, చక్రం, తామర, మందార అర్పించాలి. ఇంటి ప్రధాన ద్వారం వద్ద స్వచ్ఛమైన నెయ్యితో దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించేటప్పుడు దయచేసి మీ మనస్సును ఎప్పుడూ లక్ష్మీదేవిని ప్రార్థిస్తే మంచిది. మీ వ్యాపారంలో ఏదైనా సమస్యలు ఉంటే లేదా మీరు చేసిన పని తరచుగా చెడిపోతే అర్ఘ్యం సమర్పించేటప్పుడు సూర్యభగవానుడికి మందార పువ్వులను సమర్పించండి. ఇంట్లో ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలంటే కొన్నింటిని తప్పకుండా పాటించాలి. ముఖ్యంగా లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవాలి. ఆ తల్లి అనుగ్రహం పొందినట్లయితే ఇంట్లో ఆర్థిక సమస్యలు తీరడమే కాకుండా సుఖ సంతోషాలు సంప్రాప్తిస్తాయి. అలాగే లక్ష్మీదేవికి తామర పువ్వు అంటే చాలా ఇష్టం. ఈ పువ్వును పూజలో ఉపయోగించడం వల్ల ఆమె అనుగ్రహం లభిస్తుంది. లక్ష్మీదేవికి నైవేద్యంగా పాయసం, అన్నం వంటి వంటకాలను సమర్పించాలి. ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.